బనగానపల్లెలో షాదీఖానా భవన నిర్మాణ పనులను తిరిగి రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో కక్ష సాధింపు చర్యల్లో భాగంగా షాదీఖానా నిర్మాణం నిలిచిపోయింది. బీసీ జనార్దన్ రెడ్డి సొంత నిధులు కేటాయించినప్పటికీ అభివృద్ధి పనులు జరగకుండా వైసీపీ ప్రభుత్వం అడ్డుకుంది. దీంతో యాభై లక్షలు ప్రజాధనం దుర్వినియోగమైంది. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు ఆస్తులను ఎవరూ ఆక్రమించినా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. షాదీఖానా నిర్మాణానికి కోటి రూపాయలు నిధులు మంజూరైనట్లు తెలిపారు. తొమ్మిది నెలల కాలంలో షాదీఖానా నిర్మాణం పూర్తి చేయటం జరుగుతుందన్నారు. షాదీఖానా నిర్మించి బనగానపల్లె మైనార్టీ సోదరులకు అంకితం చేస్తామని పేర్కొన్నారు.
కక్ష సాధింపు చర్యలో భాగంగా నాటి ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి వికృతంగా ప్రవర్తించి ఆ రోజు కక్ష సాధింపు చర్యలని ఈ యొక్క ప్రాజెక్టును ఆపడం జరిగింది. ఈ షాదీఖానాను ఎవడు ఎంతమంది ఏమి చెప్పినా భగవంతుడు గొప్పవాడు, ఆ అల్లా గొప్పవాడు. వాళ్ళ ఆశీర్వాదంతో మళ్ళీ ప్రభుత్వం నాదే వచ్చింది. మళ్ళీ నన్నే బనగానపల్లె పట్టణ ప్రజలు కానీ నియోజక ప్రజలు కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చారు. కాబట్టి బనగానపల్లె మైనార్టీ సోదరుల రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నాకుంది. మళ్ళీ ఇప్పుడు ఈ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో, ఈరోజు వక్ఫ్ బోర్డు మంత్రి ఫారూక్ గారి ఆశీస్సులతో మళ్ళీ కోటి రూపాయలు మళ్ళీ ఆ యొక్క ఆ రోజు ఏదైతే ఉందో దానికి నిధులు తీసుకురావడం, పనులు మొదలుపెట్టి త్వరలోనే దీన్ని బనగానపల్లె మైనార్టీ ప్రజలకు అంకితం ఇచ్చి మరి పేద ప్రజలందరూ కూడా సకల సదుపాయాలు కల్పిస్తాం దీంట్లో.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.